Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు సొరకాయతో మినప వడలు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, చేసుకుందాం పదండి. ఇదే అండి సొరకాయ. ఇవే అండి సొరకాయ మినప వడలు. అల్లం చట్నీ, పుదీనా చట్నీ చాలా బాగుంటాయి.
ముందుగా టిఫిన్లోకి
పుదీనా కొబ్బరి చట్నీ చేసుకుందాము.
స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లో 4 పచ్చిమిరపకాయలు సుంచేసుకుంటున్నాను.
పుదీనా ఫ్లేవర్ కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి కొన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలండి. నేను కొంచెమే వేస్తున్నా కాబట్టి 4 వేస్తున్నా. పచ్చిమిరపకాయలు మంచిగా వేగిన తర్వాత పుదీనా ఆకులు మట్టుకే వేసుకోవాలండి. ఆకులన్నీ మంచిగా వేయించుతున్నాను. దాని పచ్చితనం అంతా పోయేట్టు వేయించుకోవాలి. పుదీనా ఆకులు వేగిపోయినాయి. ఆకులే కదా, తొందరగానే వేగుతాయి. స్టవ్ బంద్ చేస్తున్నా. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇవి వేయించిన నువ్వులు. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. ఒక టీ స్పూను మినప్పప్పు, వేయించిన మినప్పప్పు వేస్తున్నా. ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి వేస్తున్నా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పుదీనా ఆకులు, పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో వేసేయాలి. రుచికి సరిపడా సాల్ట్ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఒక్క రెబ్బ చింతపండు వేసుకోవాలండి, ఎందుకంటే పుదీనా కొంచెం ఘాటుగా ఉంటుంది కదా. హాఫ్ టీ స్పూను అల్లం పేస్ట్ వేస్తున్నా అండి. ఉట్టి అల్లమే అండి, అందులో ఏం కలపలేదు. ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొచ్చిన అండి. చూడండి, చట్నీ అయిపోయింది. మంచిగా వచ్చిందండి చట్నీ. మిక్సీ పట్టుకున్న పుదీనా పచ్చడిని ఒక గిన్నెలోకి పెడుతున్నా. మళ్ళీ అదే కడాయిలో ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని పుదీనా చట్నీకి పోపు పెట్టుకోవాలండి. ఒక హాఫ్ ఎండుమిరపకాయలు వేస్తున్నా, ఒక పావు టీ స్పూన్ మిరపగింజలు వేస్తున్నా, ఒక చిన్న టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు వేస్తున్నా, చిటికెడు మెంతిపిండి. మెంతిపిండి కంపల్సరీ అండి, ప్రతి కూరలో వేసుకోవాలి. అన్నీ మంచిగా వేయించుకొని ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని అది కూడా మంచిగా వేయించుకోవాలి. పోపు వేగిందండి. ఇప్పుడు వేగిన పోపును మనము రుబ్బి పెట్టుకున్న పుదీనా పచ్చళ్ళలో వేసేసుకోవాలి. పోపు అంతా వేసిన తర్వాత మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా కడాయిలో పోసుకొని మన పచ్చళ్ళలో పోసుకుంటే కొంచెం పచ్చడి లూజ్ అవుతుంది. మిక్సీ జారుకున్న పచ్చడి అంతా వేస్ట్ కాకుండా ఉంటుంది. అంతా బాగా ఒకసారి మంచిగా కలుపుకొని ఇంక ఇది పక్కకు పెట్టేద్దాము. ఇది వడపిండి అండి, ఇప్పుడే రుబ్బి పెట్టిన. ఒక్క మినప్పప్పు 8 గంటలు నానబెట్టి మెత్తగా రుబ్బి పెట్టినండి, నేను ఏమీ వేయలేదు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా.
నీళ్ళు పోయకుండా చాలా గట్టిగా రుబ్బుకోవాలండి. నేను చాలా గట్టిగా రుబ్బి పెట్టిన. ఉప్పు అంతా పిండిలో కలిసేట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే వడలంతా మంచిగా వస్తాయి. పిండి కలిపేలోపు ఆయిల్ కాగాలని స్టవ్ వెలిగించి కడాయిలో ఆయిల్ పోసి పెట్టినాను. ఆయిల్ కాగుతూ ఉంది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న ఈ వడపిండిలో ఒక 2 రెబ్బల కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర, 3 పచ్చిమిరపకాయలు అవి కూడా సన్నగా కట్ చేసినాను. ఒక పెద్ద ఆనియన్ అది కూడా సన్నగా కట్ చేసిన, అవన్నీ మనం కలిపి పెట్టుకున్న వడపిండిలో వేసేస్తున్నా. అన్నీ ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇది లేత సొరకాయ అండి. దీంట్లో ఒక అందాజగా 150 గ్రామ్స్ కట్ చేసుకున్న సొరకాయ ముక్కను గ్రేటర్తో ఈ విధంగా తురిమి పెట్టుకున్న. తురిమిన సొరకాయ నుండి వాటర్ పిండేసుకోవాలండి, లేకుంటే బ్యాటర్ పల్చగా అవుతుంది, పిండి పల్చగా అవుతుంది. అందుకోసం వాటర్ అన్నీ పిండేస్తున్నా. బ్యాటర్ పల్చగైనా వడలు వస్తాయి, కానీ ఆయిల్ ఎక్కువ లాగుతుంది. అందుకోసం నేను వాటర్ అన్నీ తీసేసి తురుము మట్టుకే వడపిండిలో వేస్తున్నా. అంతా ఒకసారి ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చేతులతోనే కలుపుకోవాలండి, స్పూన్తో కాదు. మినప్పప్పు రుబ్బేటప్పుడు మట్టుకు అస్సలు నీళ్ళు పోయకూడదండి. పలసిచ్చుకుంటూ పలసిచ్చుకుంటూ రుబ్బుకోవాలి, మెత్తగా రుబ్బుకోవాలి. మరీ మిక్సీ తిరగకుంటే ఏవో కొన్ని చుక్కలు స్ప్రింకిల్ చేసుకొని రుబ్బుకోవాలండి. ఆ చిన్న డబ్బాలో కలిపొస్తలేదని పెద్ద బేసన్లోకి మార్చిన బ్యాటర్ను. ఇంకా కొద్దిగా సొరకాయ తురుముందండి. బ్యాటర్ గట్టిగానే ఉంది, నాకు లూజ్ అయిద్దో ఏమో అని నేను ఎక్కువ వేయలేదు. మనం చూసుకుంటూ వేయాలి, దీనికి లెక్క అంటూ ఉండదు. సొరకాయ ఎంతైనా వేసుకోవచ్చు, మన బ్యాటర్ గట్టిగా ఉంటే మనం ఎంతైనా వేసుకోవచ్చు. నా బ్యాటర్ గట్టిగానే ఉంది కాబట్టి నేను కొంచెం వేసిన, తురిమింది మొత్తం పట్టింది నాకు. ఇప్పుడు ఆయిల్ కాగిందండి. చేతికి కొంచెం తడి చేసుకొని మీకు నచ్చిన సైజులో పిండిని ముద్దలుగా చేసుకొని అరచేతిలో పెట్టుకొని ఇట్లా అప్పలాగా వడలాగా ఒత్తుకొని నూనెలో వేసుకోవాలండి. చూడండి చూపించే విధంగా అన్నీ అదే విధంగా చేసుకోవాలి. నూనెలో ఎన్ని పడితే అన్ని కడాయిలో వేసేసుకోవాలి. సొరకాయ హెల్త్కు చాలా మంచిదండి. నేను కొందరు ఇండ్లల్లో చూసినాను, పిల్లలు పెద్దలు ఎవ్వరు సొరకాయ తినడానికి ఇష్టపడరు. సొరకాయల వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండి ఒబిసిటీ తగ్గడానికి చాలా హెల్ప్ అవుతుందండి. అందుకోసమని పిల్లలకే కానీ పెద్దలకే కానీ ఈ విధంగా చేసి పెట్టండి. అందులో సొరకాయ వేసినామని మనం చెప్పేంత వరకు వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు. తినని వాళ్ళతో ఏం చేస్తామండి, ఈ విధంగా తెలియకుండానే చేసి పెట్టాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. హెల్త్కు హెల్త్ వస్తుంది, పిల్లలకు టేస్ట్కు టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కూడా చేయమని అడుగుతారు, అంత టేస్ట్ ఉంటుంది. లోపలంతా సాఫ్ట్గా ఉంటుంది, పైన ఏమో మంచిగా క్రిస్పీగా ఉంటుంది. పైన లేయర్ అంతా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. కడాయిలో ఎన్ని పడితే అన్ని కడాయికి సరిపడా వేసేసుకోవాలి.
ఒకవైపు వేగిపోయినండి, రెండో వైపు మరలేస్తున్నా. మంటను మీడియం చేసుకుంటూ హై చేసుకుంటూ నిదానంగా వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేట్టు వేయించుకోవాలి. చూడండి వేగిపోయినాయి. ఇంక ఇంతకన్నా ఎక్కువ కలర్ వస్తే మనకు చూడ్డానికి లుక్ మంచిగా అనిపించదు. ఈ కలర్లో ఉంటే మనం వేసిన పదార్థాలన్నీ కనిపించి చూడ్డానికి కంటికి మంచిగా అనిపిస్తుందండి. చూడ్డానికి ఎవరికైనా నచ్చుతుంది. పిల్లలైనా కూడా కంటికి నచ్చితేనే కదా తింటారు. చూడండి ఇప్పుడు మనకు అన్నీ కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కాబట్టి ఇష్టపడి తింటాం, మనమైనా తింటాం, పిల్లలైనా తింటారు. ఈ విధంగా కాల్చుకోవాలి. ఆయిల్ అంతా డ్రైన్ అయ్యేట్టుగా ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. చూడండి లుక్. ఈ స్ట్రైనర్ని కొంతసేపు వేరే ఇంకొక బౌల్లో పెట్టుకుంటే ఇంకేమన్నా ఆయిల్ ఉన్నా కూడా అంతా వడిచిపోతుంది. దీనికి ఆయిల్ అసలు పట్టదండి, ఎందుకంటే మనం పిండి గట్టిగా తడుపుకున్నాము, ప్లస్ సొరకాయ వేసినాం కదా, ఆయిల్ ఎక్కువ పట్టదు. అదేవిధంగా రెండో వాయి కూడా వేస్తున్నాను. రెండో వాయి కూడా వేగిపోయిందండి, తీసేస్తున్నా. చూడండి కలర్, ఇదే కలర్ రావాలి. ఇంతకన్నా ఎక్కువ కలర్ వస్తే మనకు చూడ్డానికి బాగుండదు, అంత మాడిపోయినట్టు కూడా ఉంటుంది. ఇది లేత గోల్డెన్ కలర్లో ఉంటే చాలా బాగుంటాయండి. ఇంకా అది కూడా పక్కకు పెట్టేసిన. ఇంకా లాస్ట్ ఒక వాయి మిగిలింది. ఈ పిండిని వడల్లాగా కాకుండా చిన్న చిన్న బజ్జీల్లాగా చేద్దామని ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసిన. నువ్వులు పిండిలో బాగా కలిసేట్టు కలుపుకోవాలి. మనకు ఈ సీజన్లో నువ్వులు చాలా హెల్త్కి చాలా బెనిఫిట్గా ఉంటాయండి. నువ్వులు ఎంత తింటే అంత మంచిది, ఐరన్ కదా. రోజు కనీసం ఒక టీ స్పూన్ అన్నా నువ్వులు తినాలి, ఏదో విధంగా లోపలికి వెళ్ళాలి. ఇంకా పిండినంతా చిన్న చిన్నగా ఇట్లా బజ్జీల్లాగా వేసేస్తున్నా. అన్నీ ఒకే రకం ఎందుకు అని 2 రకాలు చేద్దామని చేస్తున్నా. ఒకవైపు కాగినాయి, రెండో వైపు మరలేస్తున్నా. చూడండి రెండో వైపు కూడా వేగిపోయినాయి. నువ్వులు మంచిగా క్లియర్గా కనిపిస్తుంది. ఆ కలర్ చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది అసలు. మేబీ ఆ కలరు సొరకాయతోనే వచ్చి ఉంటుంది, నేనైతే అట్లా అనుకుంటున్నా. మంచి కలర్ వచ్చిందండి. ఇంకా అయిపోయినాయి, ప్లేటింగ్ చేద్దాము. అన్నీ ప్లేట్లో పెట్టేసిన ఇవే అండి అయినాయి. ఇవి నంజుకోవడానికి ఇప్పుడు చేసిన పుదీనా చట్నీ, అల్లం నిల్వ పచ్చడి అండి. 2 చట్నీలు పెట్టిన. అల్లము నిల్వ పచ్చడి రెసిపీ మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు చూడండి. 1 ఇయర్ నిలువ ఉంటుందండి, పాడు కాకుండా. ఇంకా ప్లేటింగ్ కూడా అయిపోయిందండి. బ్రేక్ఫాస్ట్ టైం అయింది, ఇంకెందుకు ఆలస్యం, పదండి టిఫిన్ తిందాం. వడ్డించినండి, తింటున్నారు. చూడండి విరుస్తుంటే సాఫ్ట్గా ఉంది, మంచిగా లోపలంతా మంచి తెల్లగా, పైనంతా గోల్డెన్ బ్రౌన్, ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి.
చాలా బాగున్నాయి వడలు, చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా ఉన్నాయి.
టేస్ట్ అయితే అద్భుతం అండి. అసలు అవి మాకు సరిపోలేదు, ఇంకా ఇంకా తినాలనిపించింది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా సొరకాయ మినపప్పుతో ఎవరూ చేయలేదు, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.